హలో ఎవ్రీవన్, ఇది వచ్చేసి మా ఊర్లో అండి. నేను మా ఊరికి వెళ్తున్నాను. అక్కడ మా అత్తమ్మ వాళ్ళ ఊరికి. మా మమ్మీ ఏమో కొంచెం పువ్వులు కట్టేసి పెట్టేసింది. అంతలోపు మా వాడు ముందే రెడీ అయిపోయి నాతో పాటు కొమ్మన్ కొమ్మన్ అని పిలుస్తున్నాడు అందరినీ. నువ్వు ఎక్కడికి వస్తున్నావు అని అంటే లేదు అని చెప్పి ఇంకా కింద డ్రాప్ చేయడం వరకు కోసమని వచ్చాడండి. ఇంకా తర్వాత నేను కింద వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా మా ఊరికైతే వచ్చేసాను. ఇది ఇది వచ్చేసి మా తోట అండి, చా అటు సైడు. ఇంకా అటు సైడ్ నుంచి స్కూల్ అవంతా కనిపిస్తూ ఉంటాయి. అవి అవి కూడా నెక్స్ట్ మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అన్నీ కనిపిస్తాయి మీకు మా ఊరు మొత్తము. ఇది వచ్చేసి మొన్ననే అరటి తోట వేసేస్తున్నారండి. అదంతా అయిపోయింది, కాపు అయిపోయేసింది. అందుకని చెప్పేసి దాన్ని తోసేసి పక్కన మామూలుగా ఉత్తిగా పెట్టారు. ఇటు సైడ్ వచ్చేసి ఏదో బూడిద గుమ్మడికాయలు అవన్నీ వేసారండి. అదే యాష్ గార్డ్స్ అంటాం కదా అవి. ఇంకా అక్కడ నుంచి అది ఊరు అటు ఉంటుందండి. ఇది పొలంలోకి వెళ్తున్నాం మేము. పొలంలో ఏంటంటే మా అత్తమ్మ వాళ్ళవి గోరీలు అక్కడ ఉంటాయి అన్నమాట. అక్కడ బూ బూడ్చిపెట్టారు చనిపోయినప్పుడు. వాళ్ళు చనిపోయి కూడా చాలా ఇయర్స్ అయిపోయిందండి. నైన్టీన్ నైంటీ సెవెన్లోనే చనిపోయారు వాళ్ళు. సో నైంటీ సెవెన్లో ఒకరు, నైంటీ నైన్లో ఒకరు మా అత్తమ్మ. సో వాళ్ళ గోరీల దగ్గరికి ఇలా వెళ్ళినప్పుడు పాప నేను అందరం వాళ్ళు పా ఉంటారు కదా, వాళ్ళని తీసుకొని తోడు పనబ్బాయిలు వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళు చాలా ఇయర్స్ నుంచి మా ఇంట్లోనే ఇట్లానే ఉంటారండి తోడుకి. ఇప్పుడు కాదు, మా అత్తమ్మ వాళ్ళు ఉన్నప్పటి నుంచి వాళ్ళ ఫా జనరేషన్స్ నుంచి చేస్తూనే ఉన్నారు. సో అలాగా ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం అరటి గెలలు అవన్నీ ఉన్నాయండి, మీరు కూడా చూస్తారని చెప్పేసి. ఇది కాబట్టి నేను వెళ్ళింది ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో కొంచెము అన్సీజన్ అండి, పెద్దగా ప్రైస్ అయితే రాదు. ఎందుకంటే సమ్మర్లో ఎప్పుడు మ్యాంగో సీజన్ కదా, అందుకని చెప్పి. ఇది ఇది వచ్చేసి మల్లి చెట్లు ఉంటాయి కదా, అవి వేసారు ఎవరో. కొన్ని ఇవైతే చాలా బాగా పెద్దగా అన్ని మంచిగా అరటి గెలలు అయితే మంచిగా వచ్చిన్నాయి. అంటే ఇంకా కాపుకి వస్తు కాపుకి వచ్చాయి. కానీ ఇప్పుడు కొంచెం రేట్ తక్కువ ఉంది కదా, కొంచెం స్లోగా పెట్టుకొని మళ్ళీ చూసి కట్ చేసుకుంటారు. మామూలుగా జూలైలో ఆగస్ట్లో అయితే మంచి సీజన్ అండి. అప్పటికి కనుక కాపు వస్తే కనుక బాగా మంచి మంచి రేట్ వస్తుంది. సో ఇలాగా మొత్తం ఇదండి మా అత్తమ్మ, మా మామయ్య, అండ్ ఆ పక్కన వచ్చేసి మా బావగారు. వాళ్ళ కూడా గొర్రెలు ఉంటాయి, మూడు ఉంటాయండి తోటలోనే. ఇది కూడాను ఆ తోట దగ్గర అన్ని ఇవి ఉంటాయి, అన్ని కోతులు అవన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి కొంచెం అన్ని. ఇంకా మేము అందులో చాలా నైట్ ఫాల్ అయిపోయింది ఆల్రెడీ. మేము చిన్నగా నడుచుకుంటూ వెళ్ళే కొద్దికి సరే అక్కడికి వెళ్ళేసి కొబ్బరికాయ కొట్టేసి హారతి అవన్నీ పెట్టేసి అక్కడ బత్తీలు ఉంటాయి కదా, అవి వెలిగించేసి కొంచెం పసుపు కుంకుమ పెట్టేసి దండం పెట్టుకొని వచ్చేసాము. అప్పటికి చీకటి బాగా పడింది కాబట్టి అలా నడుచుకొని వెళ్తూ ఉంటే చాలా ఫీలింగ్ బాగుంది. ఊర్లో అలా నడుచుకుంటూ ఇలా ఏమున్నా ఫీలింగ్ డిఫరెంట్ అండి. పల్లెలో ఉంటున్నంత ఫీలింగ్ ఇక్కడ రాదు. ఇగోండి ఈ అబ్బాయి గ్రీన్ షర్ట్ ఉన్నాడు కదా, ఆ అబ్బాయి వాళ్ళ ఫాదర్స్ నుంచి చేస్తున్నారు. ఈ అమ్మాయి వచ్చేసి వీళ్ళ మదర్ వాళ్ళ మదర్ నుంచి మా ఇంట్లో చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు అన్నీ చేసుకుంటారండి. మా మీద అభిమానంతో మేము అంటే కొంచెం గౌరవం అని చెప్పి మాకు అదే పనిగా మేము మేము వెళ్తే ఖచ్చితంగా వచ్చి మాతోటే ఉంటారండి, అంతేను. ఇప్పుడు అన్నీ అలా ఏం లేదు, కానీ మమ్మల్ని కనిపెట్టుకునే ఉంటారు. ఇది వచ్చేసి పోస్ట్ ఆఫీస్ అండి. ఈ మా ఊర్లో ఫస్ట్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లోను మామయ్య మామయ్య వాళ్ళు అందరూ కలిపి ఆ రూమ్, అప్పట్లో పోస్ట్ ఆఫీస్ అంటే అప్పుడు ఇవన్నీ లేవు కదా, టెలిగ్రామ్స్ అవి, ఓన్లీ పోస్ట్ ఆఫీస్ మాత్రమే యూస్ఫుల్ అయ్యేది సెవెంటీస్లో ఎయిటీస్లో అంటే ఇంక అంతే కదండి, ఫోన్లు గట్రా అని అది డొనేట్ చేసినారు. ఫస్ట్ అక్కడ నుంచి డొనేట్ చేసి తర్వాత చాలా ఇదే అండి. దగ్గర దగ్గర ఎయిటీ ఇయర్స్ మా అత్తమ్మ కట్టినప్పుడు ఒక సెవెంటీ సంథింగ్ ఉండొచ్చు, ఎయిటీ కాదులేండి సెవెంటీ అలా ఉండొచ్చు. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ప్రహరీ గోడ ఉంది కదా, అక్కడ కొట్టలు అవన్నీ ఉండేవి. ఆ తర్వాత అప్పట్లో మా అత్తమ్మ వాళ్ళు కింద పైన అలా హౌస్ అది కట్టారండి. ఇటు సైడు అసలు మీరు నమ్మరు, సెవెంటీ ఇయర్స్ నుంచి చెక్క చెదరకుండా అలాగే ఉందండి. ఇప్పుడేమో పది సంవత్సరాలకి ఆ చెద ఆ వుడ్ వర్క్ పోయింది, ఇది పోయింది, అది పోయింది అని చెప్పి నానాక తిప్పలు పడుతున్నాము. అప్పట్లో ఆవిడ అంత కష్టం అసలు ఎలా కట్టించారు ఏమో మరి మనకు తెలియదు, కానీ సరే ఒక్కసారి మీకు కూడా చూద్దామని చెప్పి. చాలా చల్లగా ఉంటుంది ఆ అక్కడ. మామూలుగా అయితే ఎండలు ఎక్కువ, కానీ ఆ ఇంటి దగ్గర మాత్రము పైన అలా దిమ్మలు అవన్నీ ఉంటే కన్నా చాలా చల్లగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా కొంచెం తప్పదులేండి, ఇప్పుడు పిల్లలు అలా ఉన్నప్పుడు అని. కింద వచ్చేసి మా తోడుకోడలు వాళ్ళు ఉంటారండి. అందరం అందరము జాయింట్ ఫ్యామిలీనే, అందరం కలిసి ఉంటాం. కాబట్టి పైన కొంచెం పైన రూమ్స్ ఉన్నాయి కదా, కింద సరిపోదని అన్నట్టు పైకి వెళ్ళేసి కొన్ని అలా పెట్టేస్తామండి. కింద ఇవన్నీ టైల్స్ అవన్నీ వేయించినవి. మొన్న మేము కళ్యాణంకి వెళ్ళినప్పుడు స్వామి ఇచ్చారు కదా దేవుడి దగ్గరది, ఆ మాల కూడా తీసుకొని వచ్చేసి ఇంక అక్కడే కట్టేసాము ఉండని అని చెప్పి. సరే పైకి వెళ్ళేసి ఇంకా కాస్త మా ఊరులో ఇడ్లీ అలా కారం. ఇదిగోండి ఇతను వచ్చేసి వెంకట, అతను అక్కడ నిల్చుకున్న అబ్బాయి శ్రీను. అతని పేరు నాకు తెలియదు కానీ ఇతను మా ఆయన ఫ్రెండ్ అని చెప్పి అలా కూర్చుంటాడు. వాళ్ళ అబ్బాయి ఈ వైట్ షర్ట్ అబ్బాయి. ఈ అబ్బాయి పక్కన పక్కన నిల్చుకోండి అంటే పక్కన పక్కన నిల్చుకుంటే నువ్వే పెద్దోళ్ళలాగా కనిపిస్తున్నావు అని చెప్పి కామెంట్ చేస్తున్నాడు ఊరికే. తిను మా ఆయన ఏదో వాళ్ళ పంచాయతీ ఉందని చెప్పి అంటే వచ్చారు. అతను ఆ వెంకట అనే అతను ఇంతకు ముందు చూపించాను కదా గ్రీన్ షర్ట్ అబ్బాయి వాళ్ళ ఫాదరు. మా అత్తమ్మ వాళ్ళు ఉన్నప్పుడు తను వంట చేసేవాళ్ళు ఇంట్లో. వంట వస్తే చేయటము, వడ్డించటం, చేయటం అవన్నీ తను చేశాడు. ఇప్పుడు తర్వాత వాళ్ళ అబ్బాయి మన ఇంట్లో ఉంటారండి. వాళ్ళు పిల్లలు పిల్లలు అందరూ మనకు తోడుగా ఉంటారు. వాళ్ళు వాళ్ళు సొంతంగా పనులు చేసుకుంటూ ఉన్నారు, కానీ మనకు తోడుగా ఎమ్మటే ఉంటారు. వాళ్ళకి ఏం వచ్చినా మనం చూస్తూ ఉంటాం. కొంచెం మెస్సీగా ఉంటుంది, ఏమనుకోకండి. నేను లేను చాలా రోజులు అయిపోయింది. మేము ఎప్పుడో వెళ్తామంటే ఉంటాం, మళ్ళీ వచ్చేస్తూ ఉంటాం. మీకు అంత పెద్ద ఉండదు, ఏమనుకోకండి. చాలా మెస్సీగా ఉంటుంది, ఎక్కడక్కడే ఉంటాయి, ఎక్కడక్కడ. ఈ మిర్రర్కి పెద్ద చరిత్ర ఉందండి. అది ఆల్మోస్ట్ సెవెంటీ ఇయర్స్ది, కానీ ఇంతవరకు ఆల్మారా చెక్క చేదల్లా చూడండి. ఇది వచ్చేసి మా ఆడపడుచు అప్పట్లో, అంటే అది ఆల్మోస్ట్ సిక్స్టీ ఇయర్స్ అయింది ఆ డ్రాయింగ్కి, కానీ ఇంతవరకు చెక్కు చెదరలేదు ఆ డ్రాయింగ్. ఇంకొకసారి ఎప్పుడైనా మీకు బాగా క్లియర్గా చూపిస్తానులేండి. ఇప్పుడు అంత అంత చాలా మెస్సీగా ఉంది, మరి చూస్తే కూడా మళ్ళీ కామెంట్ చేస్తారు అందరూ ఎందుకు వచ్చింది ఈసారి నీట్గా చేసినప్పుడు అలా పెట్టిస్తాను కావాలంటే. ఎందుకంటే ఇక్కడైతే ఎవ్వరూ ఉండరండి, ఓన్లీ మా హస్బెండ్ ఎప్పుడైనా పని ఉన్నప్పుడు తను వెళ్తారు, చూసుకునేసి ఇంకా క్యాంప్ క్యాంప్స్ బిగిచ్చేసి ఉంటారు. ఈ ప ఈ పని వాళ్ళు కూడా ఉంటారు. ఆ చైర్స్ కూడా అప్పుడువే, మా అత్తమ్మ కాలం చైర్సే. మా ఆయన ఏంటంటే మొన్న మొన్న ఆ ప్లగ్గులన్నీ మార్చారు, లేకపోతే పాతకాలం స్విచ్చెస్ ఉంటాయి కదా బ్లాక్ కలర్వి, ఆన్ అండ్ ఆఫ్, అవే ఉండేవండి ఎప్పటికే వరకు కూడా ఉండేవి. మొన్న మొన్న ఏదో కొంచెం ఖరాబ్ అయినాయి అని చెప్పి మార్చి ఏదో కొంచెం చేంజెస్ చేశాడు, కానీ లేకపోతే ఎప్పటికీ అలాగే ఉంటుంది. మీకు అటు సైడ్ నుంచి చూస్తే ట్రైన్ పోతుంది. యాక్చువల్గా నేను అది వీడియో షార్ట్స్లో పోస్ట్ చేస్తాను అండి, ఇప్పుడు మిస్ అయినట్లుంది. సో ఇవంతా కూడాను కొంచెం అలా పెట్టేసి మోడల్ చే కొంచెం పల్లెటూర్లలో ఎలా అయినా చాలా బాగుంటుందండి. పొద్దున్న లేస్తూనే వాక్ చేసుకోవచ్చు, అన్నీ ఉంటాయి. ఈ టౌన్లో ఏముంటాయండి, ఆ వెదర్ అది చాలా డిఫరెంట్. ఇదంతా అండి ఇటు సైడ్ వచ్చేసి మొత్తం ఖాళీగా ఉంది కదా, అది కూడా అంత మాదేను.
ఇటు సైడ్ అయితే చెట్లు వేయాలి, కొంచెం దాన్ని ఏదన్నా పెద్దగా ఇది చేయాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. కానీ తక్కువ అండి ఉండేది, ఇక్కడ ఎవరు ఉండట్లేదు కదా, కొంచెం పట్టించుకోవడం తక్కువైంది. మీకు తెలిసిందే కదా ఊర్లలో ఎలా ఉంటుందో పాలిటిక్స్ <laughs> అట్లా. ఇది ఇదిగోండి ఇటు సైడ్ ఆడ గోడ కట్టించినారు కదా, ఇటు సైడ్ ఈ పాతది అదంతా ఏదైతే ఉందో అప్పుడు అక్కడ ఉండే గుడిసెలు. ఇది ఓన్ అంటే అక్కడ ఫుడ్ తినడము అవన్నీ అక్కడ ఉండేవి. ఇది వచ్చేసి ఓన్లీ అక్కడ పడుకోవటానికి ఇట్లా గెస్ట్లు వచ్చినప్పుడు అన్నట్టు ఈ ముద్ద ఉండేది. అటు సైడు వంటకి దొడ్డి అంటే ఎనిమల్ దొడ్డిలు అన్నీ ఆడే ఉండేవి అంట. ఇవన్నీ ఇది నేను లే నేను చూడలేదండి, నేను చూడకముందే ఇవన్నీ చెప్తూ ఉంటారు. అదే ఆ పనమ్మాయి ఆ పాప ఉంది కదా, ఆ చంద్రకళ అమ్మాయి పేరు, ఆ పాప, ఈ అబ్బాయి రవి అని ఇంకొక అబ్బాయి గ్రీన్ షర్ట్ అబ్బాయి ఉన్నాడు కదా, వాళ్ళు చెప్తూ ఉంటే మనం వినాల్సిందే, ఎందుకంటే వాళ్ళు లోకల్లో అక్కడే ఉంటారు కాబట్టి. ఇలాగా ఇది వచ్చేసి ఎంట్రన్స్ సైడ్ నుంచి కింద ఉంటుంది. ఇక్కడ అంతా కొంచెం కార్లు పెట్టుకోవచ్చు. కింద నేను ఉచ్చిడి చెట్టు వేసాను, బాగా పెద్దగా అయింది, కానీ కాయలు కాయలేదు. ఇది వచ్చేసి మల్లి చెట్టు అండి. దీనికి పెద్ద చరిత్ర ఉంది. మా ఆడపడుచు వేసింది అట. ట్వంటీ ఇయర్స్ అయింది. ట్వంటీ ఇయర్స్ నుంచి పువ్వులు ఈ రోజు లేదు ఈ సీజన్ అని కాదండి, చిగుర్లు వస్తూనే ఉంటాయి, పువ్వులు వస్తూనే ఉంటాయి. ఇంకా అక్కడ మీకు చూపించాను కదా, ఇంతకుముందు చూపించింది వచ్చేసి పోస్ట్ ఆఫీసు. ఇది వచ్చేసి మేము లాస్ట్ లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో ఫ్రీ మెడికల్ క్యాంప్ కట్టి చేశారు అందరూ. ఇది ఇది వచ్చేసి వాటర్ ప్యూరిఫైయర్, అంటే మా అత్తమ్మ గుర్తుగా కట్టించామన్నమాట. చాలా అంటే స్కూలు మొత్తం ఈ ల్యాండ్ అవంతా ఉండి మనమే ఫ్రీగా కట్టించి, ఊర్లో వాటర్ వాటర్ ఫిల్టర్ వాటర్ ఉంటుంది కదా, మన ప్యూరిఫైయర్ వాటరు, అవి కొనుక్కోకుండా వీళ్ళకి ఫ్రీగా మేము సర్వీస్ చేస్తున్నాం. ఈ అబ్బాయిని అక్కడ పెట్టాం అనమాట. ఈ అబ్బాయి చూసుకుంటూ ఉంటాడు అక్కడే ఉండి. ఈ అబ్బాయికి ఇద్దరు పిల్లలు, అమ్మాయిలు ఇద్దరు, వాళ్ళిద్దరు. ఇదిగోండి మా అత్తమ్మ పేరు మీద డొనేట్ చేసి ఇవన్నీ పెట్టామండి. అదే చెప్తున్నాను కదా, మా అత్తమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి అంటే వాళ్ళ ప్రేమతో ఉబ్బి తప్పించేస్తారు. నిజంగా చెప్పాలంటే అమ్మో ఏం వెళ్ళామంటే నా తోటే వెనకాల అందరూ ఉంటారండి. ఆ పిల్లలు చూసారు కదా అది. ఇది వచ్చేసి అప్పుడే నైన్టీన్ ఎయిటీస్లోనే డొనేట్ చేస్తున్నారండి. ఈ ఈ ఈ స్కూల్ వచ్చేసి చిన్నపిల్లల స్కూల్కి ఇప్పుడు తీసుకున్నారు. అంటే ప్రీ ఉంటుంది కదా, ఎల్కేజీ నుంచి థర్డ్ క్లాస్ వరకు ఉంటారు కదా, ఆ స్కూల్ కింద ఇక్కడ మీరు పైన కూడా చూసుంటారు, మా అత్తమ్మ వాళ్ళ పేరు ఇది రాసుంటారండి. ఎందుకంటే ఇప్పుడు నేను వెళ్ళిన టైం కూడా హాలిడేస్ టైము ప్లస్ ఎలక్షన్ల టైము, కోడ్ ఉంది. అవి లోపల మనం ఏమి చేసి ఓపెన్ చేసి చూపించడానికి కూడా ఉండదు. అన్నీ ఏం చేశారంటే ఈవెన్ సచివాలయంలో కానీ వాటిల్లో కానీ వీటిల్లో కానీ అన్నిటికీ క్లోజ్ చేసేసి పెట్టారు. ఎందుకంటే ఇది పాలిటిక్స్ ఏదో అలా అని ఫీల్ అవుతాం, మనకి ఎందుకంటే బాబోయ్ ఈ పొలిటికల్గా మనం ఏమి కాదు. కాబట్టి గుర్తుగా ఉంటుంది, అందరికీ తెల్ తెలిస్తే బాగుంటుంది అని. మా వాళ్ళకి ఎవరికి పెద్ద ఇష్టం ఉండదండి, చాలా చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ పిల్లలు వీళ్ళకి కానీ వాళ్ళకి ఏమి పిల్లలు చదువుకోవడానికి ఫీజులు కానీ అవి కానీ, అక్కడ ఉన్న నిల్చుకొని ఉన్నాడు కదా వైట్ షర్ట్ అబ్బాయి, వాళ్ళ ఆ సిస్టర్ని అయితే మా ఆడపడుచు చదివించిందండి ఫ్రీగా మొత్తం అమ్మాయి ఎడ్యుకేషన్. అట్లా ప్రతి ఎవ్రీ ఇయర్ పాపం తను నిజంగా సచ్ కైండ్ హార్ట్ తను కానీ మా బావగారు వీళ్ళందరూ చాలామంది. సో వాళ్ళందరూ కూడాను చాలా ఫ్రీ సర్వీసెస్, కానీ ఎప్పుడు ఎక్కడ ఏమి చెప్పుకోరు. ఇది వచ్చేసి చిన్నపిల్లలది అండ్ ఇది వెటర్న్ ఇది వచ్చేసి వెటర్నరీ. ఇది ఇవన్నీ కూడా అప్పట్లో మా మామగారు ఉన్నప్పుడు ఆ ల్యాండ్ మాదేను, అక్కడ ఉన్న స్థలం కూడాను అన్నీ ఉండి ఫ్రీగా కట్టించి డొనేట్ చేసినవే అండి. ఇప్పుడు కొత్తగా సచివాలయాలు కట్టేటప్పుడు మాత్రము కొత్తది కూడాను ఆ స్థలం కూడా మేమే ఇచ్చింది అక్కడ. కాబట్టి మేము ఇప్పుడు వీడియో తీసుకుంటాము ఇది అని అంటే మొత్తం కవర్స్ వేసేసారు, ఎందుకంటే అక్కడ ఉంచకూడదు ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి. అందుకని నేను అంత ప్రాపర్గా మీకు ఉండదు నేమ్స్ అవి అయితే నేనేం చూపించలేను. వీలైన వీలైతే ఆ స్టోన్స్కి చెక్కుతారు కదా అవి మాత్రం చూపించగలుగుతాను. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇది పాత సచివాలయం అండి యాక్చువల్గా. ఇది ఇది కూడా అప్పుడు ఈ స్థలం అంతా మాదేను, ఇక్కడ కట్టించాము. కానీ ఈ మా మామగారు చాలా అంటే నైన్టీన్ సెవెంటీస్ నుంచి తను ఆ ఊరికి సర్పంచ్గా ఉండేటోడు. అప్పటి నుంచి తను తను బతుకున్నంత వరకును నైన్టీన్ నైంటీ సెవెన్ వరకు కూడాను తనే సర్పంచ్గా ఉన్నారు, అన్నీ చేశారు. ఇప్పుడు అది చిన్నగా అయిపోయింది, వాళ్ళకి సరిపోలేదని చెప్పి గవర్నమెంట్ ఇప్పుడు ఇచ్చింది కదా, సో ఆ ల్యాండ్ మనం ఇచ్చాము కాబట్టి అది మొత్తం అట్లా కొత్తగా కొంచెం పెద్దగా కట్టేసి ఇప్పుడు ఆ పాత దాన్ని ఏం చేశారంటే రైతు భరోసా కిందకి ఇప్పించేశారు. ఇక్కడంతా కూడాను ఇది ఇంకా లోపల ఇవంతా కూడాను నేను ఈ ఓపెనింగ్ అంతాను అప్పుడు నా ఎక్స్ ఎక్స్ఎమ్మెల్యే మన జడ్పీ చైర్మన్ ఉన్నారు కదా ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు అండ్ మన మేడా మల్లికార్జున రెడ్డి గారు, వీళ్ళందరూ అప్పుడు ఇనాగ్రేషన్ కూడా వచ్చారు. నేను కుదిరితే మీకు లాస్ట్లో పోస్ట్ చేస్తానండి. వీడియోస్ చూసారు కదా, కవర్స్ కట్టేశారు పైన, ఎందుకంటే అక్కడ మేము ఇనాగ్రేట్ చేసిన ఫొటోస్ అన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు దాన్ని ఓపెన్ చేయనివ్వట్లేదు.
ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది కదా, అందుకని మేము చేయనిచ్చట్లేదు అని చెప్పేసి క్లోజ్ చేసి అయినా పర్లేదులేండి మనకేముంది, ఒకసారి మీకు కూడా చూద్దామని చెప్పి ఊరిని ఇలా చేంజ్ చేసుకుని అలా వెళ్తున్నాము. కానీ చాలా నీట్గా చాలా బాగా మెయింటైన్ చేసుకుంటున్నారు పల్లెటూర్లలో అని అంటున్నా అని అంటున్నారు, కానీ చాలా వరకు అయితే యూస్ఫుల్ అవుతున్నాయండి. తను కొన్ని కొన్ని కాదు కానీ ఇదిగోండి చూడండి బ్యానర్ లాగా కట్టేశారు, అక్కడ అన్ని నేమ్స్ ఉన్నాయి అసలు యాక్చువల్గా, కానీ క్లోజ్ చేసేసారు కోడ్ ఉందని చెప్పి. ఇది వచ్చేసి పాతది, పాతది వచ్చేసి రైతు భరోసాకి ఇచ్చేసారండి. ఇటు సైడ్ తోట ఉంటే అది ఇదిగోండి మా మామగారి పేరు అక్కడ ఉంటుంది చూడండి. అప్పట్లో ఐఏఎస్ తివారీ అతను వచ్చేసి అది ఇనాగ్రేట్ చేసినారు నైన్టీన్ సెవెంటీ సెవెన్లో. నైన్టీన్ సెవెంటీ నుంచి తనే ఉన్నారు మామగారు. ఇది నైన్టీన్ సెవెంటీ నుంచి సర్పంచ్గా ఉన్నారు అక్కడ. సరే అని చెప్పి తనే ల్యాండ్ డొనేట్ చేసి తనే మొత్తం కట్టించడానికి కూడా మనీ కూడా మనమే ఇచ్చి ఇచ్చి చేయించారు అప్పట్లో. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్తున్నామండి. స్కూల్ దగ్గర కూడా చాలా ఇదంతా తోట కొంచెం బాగా ఎండిపోయినాయి, ఎందుకంటే ఇప్పుడు డ్యామ్ తెగిపోయింది కదా, అందుకని. ఇక్కడ వచ్చేసి ఆ ఎంట్రన్స్లో మా బావగారి పేరు రాసుంటారు. ఇదంతా కూడాను ఫిఫ్టీన్ ఏకర్స్ అండి మొత్తం అంతా ల్యాండ్ గవర్నమెంట్కి ఇచ్చాము మేము. ప్లస్ మనీ అప్పట్లోనే నైన్టీన్ సెవెంటీ సెవెన్స్లోనే క్యాష్ కూడా టెన్ ల్యాక్స్ ఇచ్చి ఆ రూమ్స్ అన్నీ కూడా మొత్తం మా మామగారు మా అత్తమ్మ గారు డొనేట్ చేశారు. అందుకని ఆ స్కూల్కి కూడా పైన నేమ్ మా అత్తమ్మ గారు మా మామగారు పేరే ఉంటుంది, రామ రామసుబ్బమ్మ అండ్ వెంకట సుబ్బారెడ్డి అని చెప్పి ఉంటుంది. మీరు కావాలంటే గమనించండి చూడండి, శ్రీమతి రామసుబ్బమ్మ, మనూరు రామసుబ్బమ్మ అండ్ వెంకట సుబ్బారెడ్డి గారు ఇది అని చెప్పి. ఎందుకంటే మొత్తం నేమ్స్ ఫొటోస్ అన్నీ ఉంటాయి కాబట్టి ఇప్పుడు క్లోజ్ చేశారు, ఎందుకంటే ఎలక్షన్ కూడా అని. ఇవి వచ్చేసి వాటర్ ప్యూరిఫైరు అన్నీ కూడా అండి మొత్తం ఇదంతా కూడాను అప్పుడు ఉన్నప్పుడు కట్టించినవి. పెద్దగా రూమ్స్ అన్నీ స్ట్రాంగ్గా చాలా బాగా పెద్దగానే కట్టించారు అప్పుడు. మేమైతే ఈవినింగ్ టైంలో ఊరు వెళ్తే మాత్రం అక్కడికి వెళ్ళి టైం స్పెండ్ చేస్తాం. ఈవినింగ్ టైంలో పిల్లలు అందరూ ఉంటారు కదా, కూర్చోటానికో లేకపోతే ఇంకోటో ఇంకోటో బాగుంటుందని చెప్పి అలా చేస్తూ ఉంటారండి. ఇంక ఇక్కడ అయితే యాజ్ యూజువల్ అసెంబ్లీ వాళ్ళ టైమింగ్. మేము స్కూల్ వెళ్ళినప్పుడైతే కొన్ని ఇంకా కూడాను క్లాసెస్, ఓరియంటేషన్ క్లాసెస్ కానీ అవన్నీ కూడా మేము తీసుకుంటూ ఉంటాం, వాళ్ళకి యూస్ఫుల్ అవుతాయి కదా ఎందుకని చెప్పి. సో పిల్లలు అందుకని మేము వచ్చామనగానే ఒక అబ్బాయి వచ్చాడు అక్కడి నుంచి. సో మీ నేను టీచర్ని కానీ కొత్త అనగానే పాపం భయపడ్డాడు, లేదు లేదు లే అని చెప్పి మళ్ళీ కొంచెం సముదాయించాను. సో అట్లా చాలా ఉంటుందండి.
అయిపోయే.
సో ఈ అబ్బాయి అయితే ముందే వెళ్ళిపోతున్నాడు మహేష్. సో చిన్న పిల్లాడు అక్కడి నుంచి ఆడుకుంటున్నారు. అంటే ఇప్పుడు సమ్మర్ కదా, సో క్రికెట్ ఆడుకోవడానికి పిల్లలు గట్రా వస్తున్నారండి. ఇదిగోండి.
కొత్త టీచర్ని.
వాళ్ళు తెలిసిన చేయి కట్టుకున్నాడు బాబు అంట.
దాదా ఊరికేలే నాన్న.
తమాసగల్లే నిలబడతా మేడం గారు, నిలబడుకో, ఫోటో ఇస్తుంది.
ఎండలు బాగా గేమ్స్ ఆడుతున్నారా ఎండకి?
లో ఏమైనా అండి, మనం మామూలుగా వెళ్ళినా కూడా వాళ్ళు బాగా గుర్తుపట్టేస్తారు. మేము అంతకుముందు ఎప్పుడో six months back seven months back వెళ్ళినప్పుడు నేను కొన్ని ఓరియంటేషన్ క్లాసెస్ అలా తీసుకున్నాను పిల్లలకి. ఏం సెల్ఫ్ లెర్నింగ్ వీళ్ళకి ఏంటంటే పాపం కొంతమంది పిల్లలు చాలా భయపడే వాళ్ళు. అంటే ఒక్కసారిగా ఇంగ్లీష్ మీడియంకి కన్వర్ట్ అయినప్పుడు చాలామంది భయపడ్డము అలా అన్నీ ఉండే కదా. సో వాళ్ళకి చెప్తూ ఉంటే వాళ్ళు నిజంగా పిల్లలు బాగా యాక్టివ్ అండి అక్కడ పిల్లలు కూడాను. నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు కదా, ఇంకా కొంచెం బెటర్గా ఉంటుంది అని చెప్పి నేను ఆ ఫీల్ నాకు అనిపిస్తుంది. ఇంకా అంతకన్నా ఏం కావాలండి, ఇక్కడేమో లక్ష లక్షలు పట్టి చదివిస్తున్నా ఏదైనా అదే చదివే ఏదైనా అదే. కాబట్టి కొంచెం టీచర్స్లో కూడా కొంచెం వాళ్ళని ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని నా ఫీలింగ్. ఇలా ఎవరైనా కూడా వెళ్ళినప్పుడు స్కూల్స్లో కానీ ఇలా కానీ ఓరియంటేషన్ తీసుకోండి, మీకు కూడా కుదిరితే. ఆ సాఫ్ట్వేర్ వాళ్ళైనా సరే ఇంకోటైనా సరే మీకు ఏ దాంట్లో బాగా అంటే బాగా నచ్చి ఉంటుందో లేకపోతే మీరు దేనికి యాప్ట్ ఉంటారో ఆ దాని మీదనే టాపిక్స్ మీద తీసుకోండి, వాళ్ళు కూడా ఎంకరేజ్ అవుతారు. పైపెచ్చు మనం కూడా పిల్లల్ని కొంచెము నెక్స్ట్ ఫ్యూచర్ కిడ్స్ని కూడా కొంచెం ఎంకరేజ్ చేసి బాగా చేసినట్లు ఉంటుందని చెప్పి నా ఫీలింగ్. ఇంకోండి ఇంకా ఇది ఎంట్రన్స్ ఇంకా ఎంత అండి. సో మీకు హోప్ నచ్చింటుందని అనుకుంటున్నా. సో ఏదో కొంచెం అక్కడక్కడ ఏమైనా వీడియో సరిగా రాకపోతే ప్లీజ్ don't mind అండి. ఇంకేదైనా ఉంటే నెక్స్ట్ మళ్ళీ మీకు చూపిస్తూ ఉంటాను. సో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. And thank you so much for watching అండి.